విహారీ తిన్న ప్లేట్లోనే కనక మహాలక్ష్మిని భోజనం చేయమంటూ ఉంటారు. అది చూసిన విహారీ, భగవంతుడా, మా ఇద్దరికీ మధ్య జరిగింది అబద్ధపు పెళ్ళని నీకు తెలుసు. అలాంటప్పుడు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇలాంటివన్నీ ఎందుకు సృష్టిస్తున్నావు? మేమిద్దరం పేరుకు మాత్రమే భార్యాభర్తలం, మానసికంగా భార్యాభర్తలం కాదు. అలాంటప్పుడు ఇలాంటివన్నీ ఎందుకు సృష్టిస్తున్నావు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే బామ్మగారు, కనకం ఏంటి చూస్తున్నావు, భోజనం చేద్దు గాని కూర్చో అని చెప్తూ ఉంటుంది. ఇక విహారీ భోజనం దగ్గర నుంచి లేవగానే కనక మహాలక్ష్మి విహారీ ప్లేస్లో కూర్చుంటుంది. విహారీ భోజనం చేసిన అరిటాకులోనే కనక మహాలక్ష్మి కూడా చాలా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటుంది. కాస్త దూరం వెళ్ళి విహారీ కనక మహాలక్ష్మి వైపు బాధగా అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. 9 రోజులు నిష్టగా పూజ చేసి నీ భర్త తిన్న కంచంలోనే నువ్వు తినాలి అని చెప్పిన మాటను గుర్తు తెచ్చుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ కనకం, అమెరికా వెళ్ళిపోయాను కదా అని ఇక్కడ నేర్చుకున్నవన్నీ మర్చిపోకు అని బామ్మగారు చెప్తూ ఉంటే, సరే బామ్మ అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇంకా మరోవైపు బామ్మగారు తమలపాకులకు సున్నం రాస్తూ ఉంటారు. ఆదికేశవులు విహారిని కనక మహాలక్ష్మిని తీసుకొచ్చి కూర్చోండి అల్లుడు గారు అని చెప్పి బామ్మగారు ఎదురుగా కూర్చోబెడతారు. కనకం ఆ చెయ్యి ఇలా ఇవ్వు అని బామ్మగారు అడుగుతుంది. కనక మహాలక్ష్మి చెయ్యి ఇవ్వగానే బామ్మగారు కనక మహాలక్ష్మి చేతికి చిలకలు చుడుతుంది. ఇంకా అబ్బాయికి తినిపించ కనకం అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఏంటవి అని విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంటి బావగారు అలా అంటున్నారు, ఎన్ని సినిమాల్లో చూడలేదు భార్య తన చేతికి చిలకలు చుట్టుకొని భర్తకు ప్రేమగా తినిపించటం అని రాజీ చెప్తూ ఉంటుంది. ఏంటి బావగారు సినిమాలు చూడరా ఏంటి అని రాజీ అడుగుతూ ఉంటుంది. కనకం ఏంటి కనకం చూస్తున్నావు, అబ్బాయికి తినిపించు అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు మా సాంప్రదాయాలతో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నామా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అబ్బే అదేం లేదులేండి మావయ్య గారు అని విహారీ అంటాడు. కనక మహాలక్ష్మి ఏంటి చూస్తున్నావు, చిలకలు తినిపించు, బామ్మగారు చెప్తున్నారు కదా, అంతేకాకుండా ఇది మీ ఆచారం కూడా అని విహారీ చెప్పడంతో కనక మహాలక్ష్మి సిగ్గుపడుతూ విహారికి చిలకలు తినిపిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆదికేశవుల ఇంటికి బంటి సహస్రవాలను తీసుకొని వస్తాడు. మీరు అడిగిన ఆదికేశవులు గారి ఇల్లు ఇదే, మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి ఆదికేశవులు గారిని తీసుకొస్తాను అని చెప్పి బంటి లోపలికి వెళ్తాడు. ఆదికేశవులు బాబాయ్, ఆదికేశవులు బాబాయ్ అని పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా బంటి ఇలా వచ్చావు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. బాబాయ్ పట్నం నుంచి పెళ్లి చీరలు కొనటం కోసం కస్టమర్స్ వచ్చారు అని బంటి చెప్తూ ఉంటాడు. అయ్యయ్యో ఈ టైంలో వచ్చారేంటి అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే విహారికి కనక మహాలక్ష్మి చిలకలు తినిపిస్తూ ఉంటుంది కదా. పర్వాలేదు మామయ్య గారు మీరు వెళ్ళండి, ముందు మనకి కస్టమర్సే ముఖ్యం, వ్యాపారం ముఖ్యం కదా అని చెప్పి విహారీ చెప్పడంతో సరే బాబు మీరు కానివ్వండి, నేను వెళ్ళి మాట్లాడొస్తాను అని చెప్పి ఆదికేశవులు బంటితో కలిసి సహస్రవాలను కలవటం కోసం బయటికి వస్తాడు.
ఆదికేశవులు బయటికి వచ్చి సహస్ర వాళ్ళను చూసి నమస్కారం అండి అని చెప్తూ ఉంటాడు. నమస్కారం అండి, మేము సిటీ నుంచి వచ్చాము, మా ఇంట్లో త్వరలో పెళ్లి ఉంది, పెళ్లి బట్టలు కావాలి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మా దగ్గర మీకు ఎలాంటి చీరలు కావాలన్నా ఉంటాయి, మీకు ఇప్పుడే వెళ్ళి చీరలు తీసుకొచ్చి చూపిస్తాను అని చెప్పి ఆదికేశవులు బంటిని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇక అప్పుడే అంబిక, సహస్ర ఏంటి అలా చూస్తున్నావు, విహారికి ఒకసారి ఫోన్ చేసి చూడు, పెళ్లి చీరలు తీసుకునేటప్పుడు విహారీ సెలక్షన్ ఉండాలి కదా అని చెప్పడంతో సరే పిన్ని ఇప్పుడే చేస్తాను అని విహారికి సహస్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక విహారీ అప్పుడే చిలకలు తింటూ ఉంటాడు కదా, సహస్ర ఫోన్ చేస్తూ ఉంటే అమ్మో ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎక్కడ లేని అబద్ధాలు చెప్పాలి, లిఫ్ట్ చేయకుండా ఉండటమే బెటర్ అని చెప్పి మనసులో అనుకొని ఫోన్ని సైలెంట్లో పెడతాడు. ఏమైంది సహస్ర, విహారికి ఫోన్ చేసావా అని అంబిక అడుగుతూ ఉంటే బావ వర్క్లో ఉన్నట్టున్నాడు పిన్ని, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని సహస్ర చెప్తుంది. ఇంకా అప్పుడే విహారికి కొరమారుతూ ఉంటుంది. అయ్యయ్యో మెల్లిగండి, ఈ వాటర్ తాగండి అని కనక మహాలక్ష్మి విహారికి దగ్గరుండి మంచినీళ్ళు తాపిస్తూ ఉంటుంది. అల్లుడు గారిని ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు అని చెప్పి గౌరీ అంటుంది. ఎప్పుడు తలుచుకునే పెళ్ళాం పక్కనే ఉంది కదా, ఇంకెవరు తలుచుకుంటారు బావగారిని అని రాజీ అంటుంది. రాజీ వాళ్ళని కాసేపు ప్రశాంతంగా ఉండనివ్వు, ఇట్లారా వంటగదిలో పనుంది అని చెప్పి గౌరీ రాజీని తీసుకొని కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా విహారీ వాళ్ళు లోపల కూర్చొని ఉంటే పద్మాక్షి వాళ్ళు బయట హాల్లో కూర్చొని ఉంటారు. ఇదిగోండమ్మా మీకు కావాల్సిన చీరలన్నీ తీసుకొచ్చాను, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోండి అని ఆదికేశవులు చీరలన్నీ కూడా సహస్ర పద్మాక్షి వాళ్ళకు చూపిస్తూ ఉంటే చీరలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సడన్గా పద్మాక్షికి దగ్గొస్తూ ఉంటుంది. కొన్ని మంచినీళ్ళు తెప్పిస్తారా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మా, అమ్మా కనకం కొన్ని మంచినీళ్ళు తీసుకురా అని ఆదికేశవులు పిలవటంతో సరే నానా అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి మంచినీళ్ళు తీసుకొని ఆదికేశవుల దగ్గరకు రాగానే అప్పుడే రాజీ వచ్చి, కనకం నువ్వాగు, ఇలాంటి పనులన్నీ నేను చూసుకుంటాను, అక్కడ బావగారు ఒంటరిగా ఉన్నారు, బావగారితో టైం స్పెండ్ చేయరాదు వెళ్ళి అని రాజీ చెప్తుంది. ఇక రాజీ కనక మహాలక్ష్మి చేతిలో నుంచి మంచినీళ్ళు తీసుకొచ్చి సహస్ర వాళ్ళకి ఇవ్వగానే తాగమ్మ మంచినీళ్ళు అని సహస్ర పద్మాక్షికి ఇస్తుంది. అమ్మా ఇప్పుడు ఓకేనా అని సహస్ర అడగటంతో ఓకే సహస్ర అని పద్మాక్షి చెప్తుంది. సహస్ర, విహారీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే కాసేపటి తర్వాతైనా కాల్ బ్యాక్ చెయ్యొచ్చు కదా, మరి అంత బిజీ ఏంటో అని అంబిక అంటూ ఉంటుంది. ఈ బిజీ గురించి బిజినెస్ గురించి నీకు తెలియందా పిన్ని, నువ్వు కూడా బిజీగా ఉన్నప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయవు కదా అని సహస్ర అంటుంది. మరి విహారీకి చూపించే చీరలు సెలెక్ట్ చేసుకుంటా అన్నావు, ఇప్పుడు ఎలా అని అంబిక అంటూ ఉంటే మరొకసారి బావకు ఫోన్ చేస్తాను పిన్ని అని చెప్పి సహస్ర ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. ఆ ఫోన్ ఏదో ఇక్కడే ఉండి మాట్లాడొచ్చు కదా, ఏం జరుగుతుందో ఏం మాట్లాడుకుంటున్నారో నేను కూడా వినేదాన్ని అని అంబిక మనసులో అనుకుంటుంది. అమ్మ కనకం ఇలా రా అని బామ్మగారు పిలవటంతో కనక మహాలక్ష్మి బామ్మగారు విహారీ దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది. ఇక కనక మహాలక్ష్మి చేతికి బామ్మగారు మళ్ళీ చిలకలు చుడుతూ ఉంటుంది.
ఇంకా అప్పుడే సహస్ర విహారీ ఫోన్కి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. సహస్ర ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంది, ఏమైనా అర్జెంట్ ఏమో, లిఫ్ట్ చేయకపోతే అసలు ఎక్కడ అనుమానం వస్తుందో, లిఫ్ట్ చేసి ఏదో ఒకటి మాట్లాడొస్తే ఒక పని అయిపోతుంది అని విహారీ మనసులో అనుకుంటాడు. కనక మహాలక్ష్మి అర్జెంట్ కాల్ వస్తుంది, మాట్లాడొస్తాను అని విహారీ పక్కకు వెళ్తాడు. ఇక సహస్ర కూడా పక్కకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది కదా. విహారీ సహస్ర ఇద్దరు కూడా ఎదురు బదురు ఉంటారు. కానీ ఒకరినొకరు చూసుకోకుండా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సహస్ర ఎన్నిసార్లు ఫోన్ చేశావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. బావగారికి ఇంతసేపటికి ఫ్రీడమ్ వచ్చిందనమాట అని సహస్ర అంటుంది. ఏంటో చెప్పు సహస్ర, ముంబైలో ఉన్నాను కదా, కాస్త వర్క్ బిజీలో ఉన్నాను అని విహారీ చెప్తాడు. అది కాదు బావా, చీరలు కొనటం కోసం నేను, అమ్మ, అంబిక పిన్ని, వసుధ పిన్ని, అత్తయ్య గారు ఒక ఊరికి వచ్చాము. ఆ చీరలు ఏవి నీకు నచ్చుతాయో సెలెక్ట్ చేస్తావని ఫోన్ చేశాను. నేను వీడియో కాల్ చేస్తాను బావా, నీకేమైనా చీరలు నచ్చితే చెప్పు అని సహస్ర చెప్పడంతో, వీడియో కాలా? అమ్మో, నేను ఇప్పుడు ముంబైలో ఉన్నానని చెప్పాను, ఇది చూస్తే పల్లెటూరు, వీళ్ళకి అనుమానం వచ్చేస్తుంది అని విహారీ మనసులో అనుకుంటాడు. ఏంటి బావా ఆలోచిస్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. వీడియో కాల్ వద్దు సహస్ర అని విహారీ చెప్తాడు. అదేంటి బావా, నేను వీడియో కాల్ అంటే అంతలా కంగారు పడిపోతున్నావు అని సహస్ర అంటూ ఉంటే, అది కాదు సహస్ర, నేను ఆఫీస్లో ఉన్నాను కదా, చీరలు జాకెట్లు చూసుకుంటూ కూర్చుంటే డిగ్నిటీగా ఉండదు కదా అని విహారీ అంటాడు. నువ్వు చెప్పింది కూడా కరెక్టే బావా, నేను అంత దూరం ఆలోచించలేదు అని సహస్ర చెప్తుంది. మరి ఇప్పుడు ఎలా బావా అని సహస్ర అడుగుతూ ఉంటే, పర్వాలేదు సహస్ర, నీకు నచ్చినవి తీసుకో అని విహారీ అంటూ ఉంటాడు. నాకు నచ్చినవి తీసుకునేటప్పుడు నీకు ఇన్నిసార్లు ఎందుకు కాల్ చేస్తాను బావా, ఒక పని చేద్దాం, వీడియో కాల్ కాకుండా ఫొటోస్ పెడతాను, నీకేమైనా నచ్చితే చెప్పు బావా అని సహస్ర అంటుంది. గుడ్ ఐడియా సహస్ర అని విహారీ అంటాడు. సహస్ర, నాకు నచ్చినవే కాకుండా నీకేమైనా నచ్చినా కూడా తీసుకో అని విహారీ చెప్తూ ఉంటే, లేదు బావా, నీకు నచ్చినవి తీసుకోవడం కోసమే నేను ఇన్నిసార్లు కాల్ చేశాను అని సహస్ర చెప్తుంది. సరే సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. ఇంకా మరోవైపు బామ్మగారు కనక మహాలక్ష్మిని పిలిచి అల్లుడు గారికి తిన్నది జీర్ణం అవ్వాలంటే మజ్జిగ ఇవ్వు అని చెప్తూ ఉంటే, సరే బామ్మ అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇంకా మరోవైపు సహస్ర ఫోన్ మాట్లాడి పద్మాక్షి వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే విహారీ ఏమన్నాడు సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. బావా ఆఫీస్లో ఉన్నాడంట, వీడియో కాల్ కుదరదని చెప్పాడు, ఫొటోస్ పెట్టమని చెప్పాడు అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ, నీకేమైనా చీరలు నచ్చాయా అని సహస్ర పద్మాక్షిని అడగటంతో నచ్చలేదు అని పద్మాక్షి చెప్తుంది. మనం చాలా హోప్స్తో ఇక్కడికి వచ్చాము, ఇక్కడేమో మనకు నచ్చిన చీరలు, మన స్టేటస్కి తగ్గ చీరలు ఒక్కటి కూడా లేవు అని అంబిక అంటూ ఉంటుంది. పర్వాలేదు మేడం, మీకు ఎలాంటి చీరలు నచ్చుతాయో చెప్పండి, జర్రీతో చేసిన చీరలు ఏమైనా కావాలా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. వాళ్ళకి ఇక్కడ ఉన్న చీరలు నచ్చలేదు అంటున్నారు కదా, మీ దగ్గర ఉన్న చీరలు మొత్తం మీరు చూపించేశారు కదా అని యమున అంటుంది. నిన్ను అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వొద్దని చెప్పాను కదా అని పద్మాక్షి యమునని అంటుంది.
అక్క, ఇప్పుడు వదిన ఏమన్నది? ఉన్న చీరలు మనందరికీ చూపించారు కదా అన్నది, అన్నిట్లో తప్పులు వెతకాలని చూడకండి అని వసుధ అంటుంది. ఆదికేశవులు గారు, మీ దగ్గర ఇంకా ఏమైనా చీరలున్నాయా అని వసుధ అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా ఆదికేశవులు గారు ఆదికేశవులు గారు అంటుంటే మేము మీ దగ్గర ఇంకెంత మంచి చీరలు ఉన్నాయో అనుకున్నాము, కానీ మీ పేరంత గొప్పగా మీ దగ్గర చీరలు లేవు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరు కంగారు పడకండి, అసలు చీరలన్నీ కూడా లోపల ఉన్నాయి, మీ స్టేటస్కు తగ్గట్టు చీరలు కూడా లోపల ఉన్నాయి, ఇవి శాంపిల్ చీరలు మాత్రమేనమ్మా అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అదేదో ముందే చెప్పొచ్చు కదా అని పద్మాక్షి అంటుంది. కాస్ట్లీ చీరలు ఉన్నాయంటున్నారు కదా, అవి చూపించండి అని పద్మాక్షి అనటంతో రెండమ్మా లోపలికి వెళ్దాం అని ఆదికేశవులు పద్మాక్షి వాళ్ళను లోపలికి తీసుకెళ్తాడు. అప్పటి వరకు విహారీ కనక మహాలక్ష్మి కూర్చున్న ప్లేస్లోనే పద్మాక్షి సహస్ర వాళ్ళు కూర్చుంటారు. అమ్మ, టీ కాఫీ ఏమైనా తీసుకుంటారా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అవేం అవసరం లేదు, ముందు చీరలు తీసుకొచ్చి చూపించండి అని పద్మాక్షి చెప్తుంది. మరోవైపు కనక మహాలక్ష్మి విహారికి మజ్జిగ తీసుకుని బయటికి వెళ్తుంది. అమ్మో, ఇప్పటి వరకు పొట్ట చెక్కలయ్యేలా దాకా తిన్నాను, ఇప్పుడు మజ్జిగ తాగితే అవి బయటికి వస్తాయేమో అని విహారీ అంటాడు. మజ్జిగ తాగితే ఇప్పటి వరకు తిన్నారు కదా, ఆ వేడంతా కూడా తగ్గుతుంది విహారీ గారు, మజ్జిగ తాగండి అని కనక మహాలక్ష్మి చెప్పడంతో విహారీ మజ్జిగ తాగుతాడు. ఇంకా అప్పుడే పద్మాక్షి వాళ్ళకు చీరలు చూపించడం కోసం ఆదికేశవులు లోపలికి వెళ్తాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారీ మజ్జిగ తాగిన గ్లాస్ తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. వెనుక నుంచి యమున వాళ్ళను చూసి వీళ్ళంతా ఏంటి ఇక్కడ ఉన్నారు అని షాక్ అవుతుంది. ఇక ఆ టెన్షన్లో కనక మహాలక్ష్మి తన చేతిలో ఉన్న మజ్జిగ గ్లాస్ని కింద వదిలేస్తుంది. ఇక అప్పుడే ఏంటా సౌండ్ అని చెప్పి పద్మాక్షి, సహస్ర, యమున, వసుధ, అంబిక అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ఎదురుగా కనక మహాలక్ష్మి ఉంటుంది. కనక మహాలక్ష్మిని చూసి లక్ష్మి అని చెప్పి గట్టిగా పిలుస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో కనక మహాలక్ష్మి ఏం చేయబోతుంది, ఎలా తప్పించుకోబోతుంది, లేకపోతే అడ్డంగా సహస్ర వలకు దొరికిపోతుందా? రానున్న అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.